ఓం హంసవాహినే నమః. సరస్వతీదేవి పట్ల ప్రతి విద్యార్థికి గౌరవంతో పాటుగా భక్తి చాలా అవసరం. ప్రతిరోజు సరస్వతీదేవిని మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ విధంగా పూజించడం వలన మీరు చదువులలో మంచి జ్ఞానాన్ని సంపాదిస్తారు. మరియు ఇలా చేయడం వల్ల మీకు మంచి జ్ఞానంతో పాటుగా సంపద, ఆనందం, కీర్తి వంటివి లభిస్తాయి. అయితే ఈ సందర్భంగా ఒక్కొక్క రాశి వారు ఏ మంత్రాన్ని జపించాలి అనేది ఇక్కడ తెలుపుతున్నాను. మేషరాశి కలిగిన వారు ఈ మంత్రాన్ని జపించవలెను.... ఓం వాగ్దేవి వాగీశ్వరి నమః. వృషభ రాశి వారు ఓం కౌముది జ్ఞానదాయిని నమః. మిథున రాశి వారు ఓం మా భువనేశ్వరి సరస్వతియే నమః. కర్కాటక రాశి వారు ఓం మా చంద్రిక దేవాయ నమః. సింహరాశి వారు ఓం మా కమల్హస్ వికాసిని నమః. కన్యా రాశి వారు ఓం మా ప్రణవానాథ్ వికాసిని నమః. తులారాశి వారు ఓం మా హంసు వాహిని నమః. వృశ్చిక రాశి వారు ఓం శారదాదేవి చంద్రకాంతి నమః. ధనుస్సు రాశి వారు ఓం జగతి వీణవాదిని నమః. మకర రాశి వారు ఓం బుద్ధ దత్రి సుధామూర్తి నమః. కుంభరాశి వారు ఓం జ్ఞానప్రకాశిని బ్రహ్మచారిణి నమః. పై మంత్రాలు కనుక ఆయా రాశుల వారు జపించినట్లయితే మీకు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. అలాగే అంత చాలా శుభకరంగా మీ చదువు కానీ అన్నీ బాగా జరుగుతాయి. ఏ ఏ రాశి వాళ్ళు ఆ మంత్రాన్ని చదువుకోగలరు.